హైదరాబాద్-విజయవాడ అరవై ఐదవ నెంబర్ జాతీయ రహదారి రద్దీగా మారింది. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ పంతంగి టోల్ ప్లాజా వద్ద వాహనాల రద్దీ నెలకొంది. మొత్తం పదహారు టోల్ బూతులకు గాను పదకొండు టోల్ బూతులు విజయవాడ వైపు వెళ్లే వాహనాలకు కేటాయించారు. సాధారణ రోజుల్లో ఇరవై వేల వాహనాలు ప్రయాణిస్తుండగా పండగ సందర్భంగా లక్షా ముప్పై వేల వాహనాలు ప్రయాణాలు కొనసాగిస్తున్నాయి. టోల్ ప్లాజా వద్ద నెలకొన్న పరిస్థితిపై, వాహనాల రద్దీపై తాజా సమాచారం మా యాదాద్రి భువనగిరి జిల్లా దూరదర్శన్ ప్రతినిధి దయాకర్ అందిస్తారు.
యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండల పరిధిలోని పంతంగి టోల్ ప్లాజా వద్ద ఉన్నాము. సంక్రాంతి సెలవు దినాలు కావడంతో ఆ హైదరాబాద్ లో స్థిరపడిన వాళ్ళు, వ్యాపార రీత్యా ఉద్యోగ రీత్యా స్థిరపడిన వాళ్ళంతా తమ తమ గ్రామాలకు వెళ్లి కుటుంబ సభ్యులతో గడపాలన్న ఆనందంలో వెళ్తున్నారు. అటువంటి వాళ్ళు అంటే ఇబ్బందులు పడకుండా వాహనాల యొక్క రద్దీని తగ్గించడానికి ప్రభుత్వం కూడా ఆ అధికారులు కూడా చాలా వరకు చర్యలు చేపట్టారు. పోలీసులు కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అలాగే వాహనదారులకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో సూచనలు చేస్తున్నారు. ఇప్పటి వరకు అయితే ఈ పంతంగి టోల్ ప్లాజా వద్ద ఎలాంటి ఇబ్బందులు కూడా తలెత్తకుండా తగినటువంటి చర్యలు తీసుకుంటున్నారు. కొద్దిగా అంటే ఫాస్టాగ్ ఎవరైతే వెహికల్స్ ఉన్న వాళ్ళందరూ కూడా ఫాస్టాగ్ రీఛార్జ్ చేసుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బందులు తలెత్తవు. డబ్బులు ఇవ్వడము తీసుకోవడము దీనికి సంబంధించినటువంటి సమయం వృధా అవుతుంది. దానివల్ల ట్రాఫిక్ జామ్ ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఎవరైనా కూడా ఫాస్టాగ్ ను మాత్రం ఉపయోగించుకోవాలని చెప్పి సూచనలు చేస్తున్నారు. అలాగే పండగ వాతావరణం అంటే అందరూ కూడా ఓవర్టేక్లు చేయకుండా ఒక వాహనాన్ని ఇంకో వాహనంతో దాటడానికి ప్రయత్నం చేయకూడదు. వాహనాలు ఎవరైనా కూడా ఓవర్టేక్ చేసినట్లయితే ప్రమాదాల బారిన పడే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం చూపించినటువంటి బోర్డు సూచనల ప్రకారంగా అంటే రోడ్డు భద్రతకు సంబంధించినటువంటి అన్ని చర్యలు తీసుకుంటే మీరు హ్యాపీగా పండగ వాతావరణాన్ని ఎంజాయ్ చేసి మళ్ళీ తిరిగి రాగలుగుతారని సూచనలు చేస్తున్నారు. డాక్టర్ దయాకర్, దూరదర్శన్ రిపోర్టర్, యాదాద్రి భువనగిరి జిల్లా.